Chillakur Y C P party కార్యాలయంలో ఎన్డీసీసీబీ బ్యాంక్ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణరెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్న కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ రెడ్డి మాట్లాడారు.
మీద ఇరవై ఐదు ఎకరాల స్థలంలో లక్ష మంది అక్కడ సభ జరిపేదానికి నిన్నే నిర్ణయించాము. ఈ రోజు దానికి వర్క్ అంతా కూడా జరుగుతుంది. మీరందరూ కూడా ఆ రోజు ప్రతి ఒక్కరూ ఇంట్లో ఎవరు లేకుండా ప్రతి ఒక్కరూ మహిళలతో సహా మీటింగ్ వద్ద చేరుకోవాల్సిందిగా మీకు అందరూ విజ్ఞప్తి చేస్తూ దానికి కావాల్సిన వసతులు బస్సులు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా జగనన్న పెట్టిన పథకాలు మీకు అందరూ తెలుసు. నవరత్నాలు, నవరత్నాలకి కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు. అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని పార్టీల వారికి ఇంటికి వచ్చి డోర్ డెలివరీ చేసిన ఘనత మా ముఖ్యమంత్రి గారు. మీకు అందరికీ తెలుసు. చెప్పిన మాట చెప్పాడంటే చేశాడంతే. ప్రతి కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేసిన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఎన్నికలకు సిద్ధమై మీ అందరికీ పనిచేసి ఉంటే నాకు ఓటు వేయడాన్ని మిమ్మల్ని అందరినీ దీవించాల్సిందిగా రేపు నాలుగో తేదీ నాయుడుపేటకి ఇచ్చేస్తున్నారు. కాబట్టి మీరందరూ సంఘీభావం తెలిపి ఆయనకి మద్దతుగా భారీ ఎత్తున లక్ష మందికి పైగా ఒకటిన్నర లక్ష జనాభాతో మీరందరూ కూడా దాంట్లో పాల్గొంటారని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇంకా కళ్ళు పోయిన చంద్రబాబు, కనీసం నాయుడుపేట అభ్యర్థి కూడా తెలియని చంద్రబాబు సూళ్లూరుపేట అభ్యర్థి పేరు ఆల్రెడీ చెప్తున్నాడు మీటింగ్లో. ఆయన కళ్ళు కనపడడంలే, ఒళ్ళు తెలియడంలే, భయం వచ్చేసింది, పాపం భయం వచ్చేసింది. కూడా ఇంప్లిమెంట్ చేసిన ఘనత మా ముఖ్యమంత్రి గారు. ఈరోజు చంద్రబాబును చూస్తే చాలేస్తుంది. రెండు గంటలు హెలికాప్టర్ వచ్చి నాయుడుపేట గ్రౌండ్లో ఏఎస్ఎం గ్రౌండ్లో వెయిట్ చేసి వచ్చినా ఆయనకి జనస్పందన కరువు నాయుడుపేటలో. ఆయన ప్రసంగానికి ఎవరిని రానికుండా క్యాండిడేట్ ఒకరిని పెట్టుకుని ఆ క్యాండిడేట్ పేరు కూడా నెలల కూతురు అని చెప్తున్నాడు ఆయన. ఆ తర్వాత ఆల్రెడీ పేరు చెప్తున్నాడు విజయశ్రీ. అంత జ్ఞాపకశక్తి లేని వ్యక్తి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలిస్తారో మీరందరూ ఒకసారి సూళ్లూరుపేట ప్రజలకు ఆలోచించాలి. ఇక పవన్ కళ్యాణ్ అయితే పిచ్చి పెట్టే కోతి, ఆయన కోతి మాదిరి ఎగురుతూ నేను సీఎం దించేస్తా, జగన్మోహన్ దించేస్తా, ఆయన పిచ్చి పట్టిపోయింది. జగన్మోహన్ దించేస్తా దించేస్తా దించేస్తా, ఆయన పిచ్చికి ముందు లేదు. రేపు జగన్మోహన్ ముఖ్యమంత్రి అవడమే ఆయనకు ముందు పిచ్చి. ఇవన్నీ చూస్తుంటే ప్రజలు నవ్వుపోతారు కాక కానీ జగన్మోహన్ రెడ్డి నీరాజన పలుకుతూ పాదయాత్ర చేస్తుంటే మొన్న నాలుగో సభ జరిగింది. ఇది నాలుగు ఐదో సభ ఆరో సభ వస్తుంది. నీరాజనం పలుకుతున్నారు జనం. పేద ప్రజలు రోడ్లలో వచ్చి ఆశాజ్యోతి పేద ప్రజల దేవుడు జగన్మోహన్ రెడ్డి గారిని సోదరంగా ఆహ్వానిస్తూ ప్రతి దారి పొడవునా బ్రహ్మరథం పడుతూ మధ్యాహ్నం భోజనం లేకుండా కూడా నిన్న తిరిగాడంటే పెద్దలని చెప్తున్నాడు. మధ్యాహ్నం లంచ్ కాపేదానికి కూడా టైం ಇಲ್ಲ జనం. అంత బిజీగా జనాలతో మమేకమై ముఖ్యమంత్రి గారి జన స్పందనతో తిరుగుతుంటే చంద్రబాబు జనం లేక ఖాళీ కుర్చీలో ఆ హెలిప్యాడ్లో కాయలు కాసుకునే పరిస్థితి చంద్రబాబుకు వచ్చి ధైర్యమైన పరిస్థితులు కూడా ఆయన తిరుగుతున్నాడు. కళ్ళు పోయిన కురోపి రామోజీరావు ముసిలి నక్క, అతని పరిస్థితి ఎట్లుందంటే మార్గదర్శిలో జైలు పోతాడని. జగన్మోహన్ రెడ్డి రాకూడదు ఎట్టి పరిస్థితిలోనూ, వస్తే నేను జైలు పోవాల్సి వస్తుంది. ఆల్రెడీ కూతురు పరారైపోయింది, అమెరికాకి వారెంట్ పెట్టున్నారు, బ్యాంక్ అకౌంట్ సీజ్ చేశారు. ఈయనకి కూడా కోర్టు ఇచ్చింది, స్టే తెచ్చుకొని ఉన్నాడు. ఈయన జైలు పోతాడని ఈయన భయం. అందుకని పిచ్చి రాతలు రాస్తూ వాళ్ళ మీద వాళ్ళ నాయకుల మీద తప్పుడు రాతలు రాస్తూ నిందలేస్తే ఎలా వైసీపీ అనే కార్యక్రమం తప్పితే ఇంకేం లేదు. ఈనాడికి, ఆంధ్రజ్యోతికి, ఏబిఎన్కి, సాక్షికి, ఈకే టీవీ ఫైవ్కి, టీవీ ఫైవ్, ఏబిఎన్, ఇంకా ఈటీవీ, ఆంధ్ర జ్యోతి, ఈనాడు, ఈ పేపర్లన్నీ కలిసి జగన్మోహన్ ఏదో చేయాలనుకుంటే సాధ్యమయ్యేది కాదు నాయన. జగన్మోహన్ గారు ఈసారి నూట యాభై ఒకటి దాటి నూట డెబ్బై ఐదు దాకా వచ్చినా జనస్పందనతో ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు సాధిస్తాడని నేను అనుకుంటున్నాను. ఇరవై ఐదు ఎంపీలు కూడా కొడతాడు అనుకుంటున్నా. గెలిపిస్తావా?